హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిక్షార్ట్లో ఎడిటింగ్ ఎలా చేసుకోవాలో ఎవ్వరికి తెలీదు కదా. మీరు చాలామంది రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు, బ్రో ఇట్లా పిక్స్ ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, hundred rupees two hundred rupees తీసుకుంటూ ఉంటారు ఎడిటింగ్ కోసం. అలాగే మనమైతే ఫ్రీగా అయితే చేసి చూపిస్తాం, మీకు ఎలా చేసుకోవాలో ఎవరికి తెలియదు. అలాగే మీ ఫోన్లోనే మీరు ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. అలా ఏం చేయాలి బ్రో అంటారా? ఫస్ట్ మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే కొట్టేయండి, సరేనా? ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్, మన డైలీ అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి ఇంకా, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీ ఫోన్లో అయితే పిక్షార్ట్ అయితే అప్లికేషన్ ఉండాలి, లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ అయితే చేసుకోండి పిక్షార్ట్ అనేది అప్లికేషన్. నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఇలా అయితే ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఓపెన్ చేసుకోండి. సరే, నేనైతే ఛార్జింగ్ లేకుంటే కనెక్ట్ చేసుకున్నా. నెక్స్ట్ ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మేబీ మీ కాడ ఏ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నా సింపుల్గా అయితే ఫస్ట్ అయితే ట్రై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే పిక్షార్ట్లో ఫస్ట్ వచ్చేసి మనకాడైతే బ్యాక్గ్రౌండ్స్ ఉండాలి. బ్యాక్గ్రౌండ్స్ లేకపోతే నాకు ఒక్కసారి మెసేజ్ చేస్తే, కింద మెసేజ్ చేస్తే నేనైతే డిఎం చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు క్రాప్ అవి సెట్ చూసుకోండి, ఇట్లా మనకి సరిపడేంత. నాకైతే త్రీ ఫోర్ త్రీ ఇంచెస్ అయితే అట్లా పెట్టుకున్న, రెక్టాంగిల్ అయితే ఇట్లా త్రీ పాయింట్ లేదు సిక్స్టీన్ ఇంచెస్ అంటే ఇట్లా, లేదు నేను స్టోరీ మెన్షన్లో అయితే ఇట్లా చేసుకుంటాను. నాకు అదేమొద్దు, స్క్వేర్ షేప్లో అయితే ఇలా పెట్టుకుంటా. స్క్వేర్ షేప్లో పెట్టేసుకొని ఇట్లా అయితే పెట్టేసుకున్న తర్వాత ఇట్లా టిక్ మార్క్ అయితే ఇచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ చూసుకోవాలి మనం, మోడల్స్ అయితే ఉంటాయి దీంట్లో, తెలుసుకుంటేనే పిక్షార్ట్ ఎడిటింగ్ అయితే నేర్చుకోగలం. నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా మీరు ఫస్ట్ డే ఏం చేస్తారంటే, ఫస్ట్ బ్యాక్గ్రౌండ్స్ వేసిన తర్వాత ఇక్కడ క్రాప్ ఇట్లా క్రాప్ షేప్స్ అని ఉంటాయి, అవి నేర్చుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా ఇది ఉంది అనుకో, సింపుల్గా ఇలా అంటే డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇగో చూడండి, చూసారా, ఇక్కడైతే డిజైన్స్ అయితే వస్తాయి, ఓకేనా? ఇక్కడైతే డిజైన్స్ అయితే వస్తాయి మనకి. ఏ డిజైన్స్ ఎట్లా ఎట్లా సెట్ చేసుకోవాలి ఇవి మొత్తం ఇలానే వస్తాయి. చూడండి ఇక్కడ ఇట్లయితే కలర్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఆ వద్దు బ్రో మాకు ఎడిటింగే కావాలన్నారు అనుకో, నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే నేర్చుకోవాలి మీరు, సరేనా? ఇదేంటంటే మనకి ఇట్లా అలా అయితే చూసుకోండి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడైతే మనకి కలర్స్ అవన్నీ చేంజ్, బ్లర్ బీజీ బ్లర్ అని ఉంటుంది ఇక్కడ, ఇది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మన డిఫరెన్స్ ఆఫ్ టైప్స్ ఎలా అయితే ఉంటాయి. బాగా నేర్చుకున్న తర్వాత ఇవన్నీ చేసుకోవాలి. నేనైతే మీకు అయితే సింపుల్గా బ్లాక్ కలర్ ఎఫెక్ట్ ఉంటాయి, కలర్ చేంజ్ అయితేనే ఉంటాయి ఇక్కడ.
నేనైతే సింపుల్గా అయితే సింపుల్గా మీరు యాడ్ ఫోటోలోకి వెళ్ళేసి నేనైతే సింపుల్గా మీకు సింపుల్గా ఏం చూపించాలంటే తిన్నాక ఇదైతే తీసుకోండి. పిక్ తీసుకున్నారు కదా, దీన్ని అయితే రిమూవ్ బీజీ నొక్కేయండి. రిమూవ్ బీజీ మనకి నెట్వర్క్ లేకపోతే అలానే వస్తుంది. నెక్స్ట్ అయితే సెట్ చేసుకోండి. ఇక్కడైతే ఎరేజర్ అయితే తీసుకొని హండ్రెడ్ పెట్టేసేయండి. ఇట్లయితే సైజ్ ఎట్లా చూసేసుకొని మనం ఎట్లయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ దీన్ని బ్లెండ్ అయితే చేసుకోండి. ఇక్కడ మనకు నచ్చినట్టు డిజైన్ సెట్ చేసుకోవాలి. లేదు బ్రో నాకు ఎట్లా అంటే ఎట్లా సెట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సారీ సారీ నెక్స్ట్ ఇంకోటి యాడ్ ఫోటో తీసుకొని ఇంకోటి తీసుకున్న తర్వాత తీసుకోండి. ఇట్లా ఇట్లా సింపుల్గా తీసేసుకొని ఇక్కడ మనకి షాడో అయితే పెట్టేద్దాం. షాడో పెట్టేసుకుందాం. షాడో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మనకి డిజైన్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇవి అయితే సెట్ చేసుకోండి. తర్వాత మనకి న్యాచురల్గా ఉండాలని చెప్పి శివయ్య ఎప్పుడు అంటే న్యాచురల్గా ఉంటాడు కదా కనిపించడానికి కారణం, దీన్ని అయితే ఎరేజర్ చేసుకోవాలి. ఎరేజర్ చేసుకొని ఇట్లా సింపుల్గా ఇలా పెట్టేసేయండి. నెక్స్ట్ మన కాడ ఉన్న టెంప్లెట్స్ ఏమన్నా ఉంటే న్యాచురల్గా ఉండాలని చెప్పి ఇలా అయితే పెట్టేసుకోండి. నేనైతే డి డిఫరెంట్గా అయితే ట్రై చేస్తూనే ఉంటా. లైట్ బ్లర్ అయితే చేసుకోండి. సరే అక్క. చేసుకున్న తర్వాత మనకి డిఫరెంట్ ఇక్కడ షేప్స్ అయితే ఉంటాయి. మనకి నచ్చినట్టు ఇట్లా రెట్టింగ్స్లో పెట్టుకొని ఇక్కడ కలర్ చేంజ్ చేసుకొని ఇక్కడైతే ఇట్లా అయితే సెట్ చేసుకోవచ్చు. మనకి లుకింగ్ ఉండు కోసమే జస్ట్ మీకు శాంపుల్ చూపెడుతున్నా. ఇట్లా నొక్కేసిన తర్వాత మనకి ఇక్కడైతే వస్తాడు దేవుడు మన శివయ్య. ఇక్కడైతే స్మాల్గా రౌండ్ షేప్లో ఎరేజర్ చేసుకోండి.
చూసారా, చాలా సింపుల్ కదా. తర్వాత మీరు ఇక్కడ మంచిగా లుకింగ్ కోసం అయితే సిన్మాటిక్లో అయితే ఇవైతే పెట్టేసుకోండి. Fire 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 fire. నేనైతే నేను పెట్టేసిన, జస్ట్ చూపెడుతున్నా మీకు. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ, అవి మనం చూసుకుంటూ ఉండాలి. నేనైతే ఇలా చూసుకున్న తర్వాత ఇలా అయితే సెట్ చేసుకోండి. దీనికి కూడా షార్ట్ అయితే పెట్టేసుకోండి, మంచిగా ఉంటుంది. షార్ట్ అయితే పెట్టేసుకోండి. మన కాడ ఏమన్నా టెక్స్ట్ ఉంటే, నా కాడైతే కొన్ని టెక్స్ట్ ఉన్నాయి, ఆ టెక్స్ట్ నేను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సెట్ అయితే చేస్తున్నా. మీకు ఇంత సింపుల్గా ఎవరు చూపిరు, స్పీడ్ స్పీడ్గా అయితే చేస్తూ ఉంటారు వేరే వాళ్ళు అయితే. నేనైతే మీకైతే చూపెడుతున్నా జస్ట్. ఒకటి తీసుకున్న తర్వాత దీన్ని రిమూవ్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి జస్ట్ ఇలా ఇక్కడ దీన్ని ఎట్లా సెట్ చేసుకోండి. దీనికైతే బార్డర్ అయితే పెట్టేద్దాం. బార్డర్ పెట్టేసి జస్ట్ మీకు నచ్చిన నేమ్స్ అయితే పెట్టుకోవచ్చండి. తర్వాత కలర్ చేంజ్ చేసుకుందాం, అయితే చేంజ్ చేసుకోవచ్చు చూడండి. నేనైతే బ్లాక్ మంచిగా ఉంటుందని చెప్పి చూడండి ఎంత ఎంత లుకింగ్ ఉందో చూడండి. అలాగే మనం సేవ్ చేసుకున్న తర్వాత దీన్నైతే నేను ఒక్క నిమిషం దీన్ని ఎలా చేస్తానంటే, ఇప్పుడు దీన్ని ఇంకోటి తీసుకుని దీన్ని బ్లర్ చేసి దీన్ని ఎలా చేసేసి నేనైతే నీకు బార్డర్ బార్డర్ పెడదాం. దీనికైతే ఇలా చేసేసి పెట్టేసిన చూడండి, ఎంత సింపుల్గా ఉంది చూడండి. ఇది మన అవుట్ఫిట్ ఇట్లా ఉంటుంది మనతోని. అర్థమైందా గైస్? ఎంత సింపుల్గా. కొంతమందికి ఇట్లా సేవ్ చేసుకోగానే రాదు గ్యాలరీలోకి. అదే మీకు కావాలంటే అప్లికేషన్ కావాలంటే మనమైతే చేస్తాం. అలాగే ఇంకోటి అయితే చేద్దాం. చాలామంది డీపీస్కి అయితే కష్టపడుతూ ఉంటారు. నేనైతే సింపుల్గా ఒక డీపీ అయితే తయారు చేస్తాను. నేనైతే రిమూవ్ చేసిన బ్యాక్గ్రౌండ్ అయితే తీసేసుకొని అలా పెట్టేసి దీన్ని అయితే ఎలర్జ ఎలర్జర్ చేసేసిన. దీన్ని ఇలా పెట్టేసుకొని, లేదు అది వద్దు బ్రో నాకు ఇలా ఉండేసుకొని కరీం అని పెట్టేసిన. అలా పెట్టేసుకోండి, మీరు కూడా మంచిగా ఉంటుంది. లేదు బ్రో నాకు ఇవన్నీ ఎందుకంటే అది మీ ఇష్టం. ఇంకా నేనైతే చూపెడుతున్నా సింపుల్, మీరు కూడా నేర్చుకోండి, ఈజీగా ఉంటాయి. పెట్టేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో. మీకు నచ్చిన స్టైల్స్లో లైటింగ్స్ అంటే డిఫరెంట్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని లేయర్ని ఎట్లా తీసి ఇట్లా అంటే మన బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వస్తుంది చూడండి. లేదు బ్రో ఇంకా మంచిగా డిఫరెంట్గా ఉండాలంటే ఈ టెక్స్ట్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయండి, లేదా పైన పెట్టుకోవచ్చు. ఇట్లా సింపుల్గా సింపుల్ ఇలా పెట్టేసుకోండి. సింపుల్ ఇక్కడ పెట్టేసి మనకి ఫేస్ మీద లైటింగ్ కావాలన్నా ఇట్లా పెట్టుకోవచ్చు దీన్ని. ఇప్పుడు ఇలా ఉంది కదా, లేదు బ్రో సారీ సారీ అట్లా వద్దు. దీన్ని ఇది లేయర్ తీసుకొచ్చి ఆటోమేటిక్గా మనకైతే కలర్స్ అయితే ఇప్పుడు దీన్ని ఇట్లా డాట్స్ ఉన్నాయి కదా, నేను సింపుల్గా చూపిస్తాను. ఇక్కడ డాట్స్ మీద ఇట్లా పెట్టేసిండి. అది సేమ్ డబుల్ ట్యాప్ చేసి ఇక్కడ డబుల్ ట్యాప్ నొక్కితే ఇంకోటి వస్తుంది. సేమ్ కొంచెం లైటింగ్ ఫోకస్ అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇలా డీపీలు తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు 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 వెళ్ళేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే కొట్టేసేయండి. Bye bye.